ధర్మకర్త పదవి స్వీకార పత్రం.
సభ్యులు, మన శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఈ గోపురం నా చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది. నా చేతుల మీదుగానే ఈ యొక్క కార్యక్రమాలు జరగడానికి నిజంగా నేను చాలా పుణ్యం చేసుకున్నానని నేను భావిస్తున్నాను.
ఓకే, నీకు రెండో సన్మానం ఇది.
వచ్చే వచ్చే నేరుగా వచ్చేయండి, నేరుగా వచ్చేయండి.
బాబు మళ్ళీ సంబంధం మనము ఈయన ఏదో మినిస్టర్ దగ్గరికి పోవాలి.
మీడియా ఉంటే అందరూ.
త్రివేణి సంగమం లాంటి పలమనేరులో కాశీని ఇంకా వచ్చిన లింగం అని ప్రతి ఒక్కరు కూడా భక్తుల మనోభావాలు కూడా ఆ స్వామి పైన పెట్టుకుంటారు. కాబట్టి మనం ఎవరైతే కోరిన కోరికలు కోరుకుంటామో ఆ పరమశివుడు మన కోరికలంతా తీర్చే దాంట్లో ముందుంటారు. అదేవిధంగా పట్టణ నడిబొడ్డున పెద్దలు ఎంతో సహకారంతో ఈ గుడిని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళని కూడా స్మరించుకోవాలా. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. మున్నారాయణ శెట్టి గారు అంటారు బా.
అదేవిధంగా ఇప్పుడు చెప్పారు మన ఎమ్మెల్యే గారు, దీనికి నాలుగు లక్షల నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దానికి ట్వంటీ పర్సెంట్ మనము కాంట్రిబ్యూషన్ ఉండాలి. మనం ఇరవై లక్షల ఇరవై ఆ కోటికి ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనం కానీ కడితే ఆ నాలుగు కోట్లు మనకు వస్తుందన్నమాట గవర్నమెంట్కి. ఎందుకంటే కాంట్రిబ్యూషన్ అనేది మెయిన్ అనమాట. ఆ కాంట్రిబ్యూషన్ కడితే ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనకు మిగతా నాలుగు కోట్ల కూడా శాంక్షన్ అవుతుంది. దానికి మీరేం చేయాలంటే కమిటీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ కార్యవర్గ సభ్యులకు చెప్పేది ఏమంటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడి వాళ్ళని కూడా తీసుకెళ్ళి అదే విధంగా ఈవో గారిని కూడా తీసుకెళ్ళాలి. వీళ్ళందరూ మీరందరూ కలిసి సమిష్టిగా పనిచేస్తే తప్పకుండా ఈ గుడి అన్ని విధాలా ముందుకు పోతుందని నేను ఆశ.
ఇంకో ముఖ్య విషయం ఏమంటే శివాలయం భూములు చాలా ఉన్నాయి. ఆ శివాలయం భూములందరూ అన్ని భూములని ఈ మన అధ్యక్షులు వాళ్ళ కూటమి అందరూ కలిసి కాపాడతారని కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆలయానికి సంబంధించి పునర్నిర్మాణానికి సంబంధించి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్కి లెటర్ పెట్టడం జరిగింది.
స్వామి.
సార్ కొన్ని చైర్స్ తెచ్చినారంటే ఇంకా మనం కూర్చొని ఉంది. మన మన గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సభాధ్యక్షులుగా పెద్దలు మురళీకృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకున్నాం. నూతన అధ్యక్షులు సభాధ్యక్షులు మురళీకృష్ణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సూపర్ బజార్ ఈ ఈవో గారు ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పెద్దలు సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా.
పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వనాథ దేవస్థానములకు నూతనముగా పాలక మండలిని గౌరవనీయులు శాసనసభ్యులు పలమనేరు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి వారి ఉత్తర్వులు వచ్చి దేవాదాయ శాఖ కమిషనర్ వారు నూతన బోర్డును ఏర్పాటు చేయడం అనేది వీరి పదవీ కాలము రెండు సంవత్సరములు ఉంటుంది. కావున వారు ఈ దినము ప్రమాణ స్వీక- ప్రమాణ స్వీకారము చేస్తున్నారు. కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. ధర్మకర్త ధర్మకర్త పదవి స్వీకార పత్రం. చిత్తూరు జిల్లా పలమనేరు టౌన్ మండలంలో నందు వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు అను నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున నే- నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టములోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించ కలవాడనని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త రహస్య పాలనా పత్రము. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉంచుదని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఓం నమః శివాయ.
హర మహాదేవ, ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. నా మీద నమ్మకంతో మహత్తరమైన కార్యక్రమాన్ని ఉంచిన మన ప్రీతమ నేత, మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంకు జయప్రదం చేయని ముందుగా మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఈ గోపురం నా చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది. నా చేతుల మీదుగానే ఈ యొక్క కార్యక్రమాన్ని జరగడానికి నిజంగా నేను చాలా పుణ్యం చేసుకున్నానని భావిస్తున్నాను. నా యొక్క ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ దేవాలయం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతానని ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ దేవాలయం నందు అభివృద్ధి కార్యక్రమానికి మన ప్రీతమ నేత మా శాసనసభ్యులు గారు నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసినారు. దానికి కాంట్రిబ్యూషన్గా ప్రజల నుంచి సహకారం తీసుకొని అతి త్వరలోనే ఈ గోపుర అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అందరూ.
ఇప్పుడు పెట్టండి ఆ టపాసులు.
ముఖ్యంగా ఈ దేవాలయానికి స్థలం ఇచ్చిన కీర్తిశేషులు మున్నారాయణ శెట్టి గారు వారికి కూడా వారి కుటుంబానికి ఒక పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీకి, జనసేనకు, బ్రాహ్మణులకు, ఇతర బీసీ కులస్తులందరికీ కూడా సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా అమరణ గారు లేకపోవడం కొంచెం బాధ అయినా కూడా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలుసుకుంటూ ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు నూతన పాలక మండలి వర్గంలో ఆర్ మురళీకృష్ణ గారిని చైర్మన్గా ఎంపిక చేయడం జరిగినది. కాబట్టి మీరు దేవస్థానమును ముందు ముందు అభివృద్ధి చేయుటకు భక్తులను అనుసంధానం చేసుకొని అందరినీ భక్తి శ్రద్ధలతో మాట్లాడించి వారిని మోటివేట్ చేసి ఈ దేవాలయమును ఎంతో ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు ఆర్ మురళీకృష్ణ గారు.
బీజేపీ నుంచి ప్రభాకర్ గారిని, పట్టణాధ్యక్షులు వంశీ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం. కొంతసేపు ఒక్క నిమిషం ఉండండి, అయిపోయింది మా ప్రసంగం అయిపోయిన తర్వాత మళ్ళీ సన్మాన కార్యక్రమం.
ఈరోజు ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం కమిటీగా నిర్ణయించడము, దానికి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన టౌన్ నుంచి వచ్చినటువంటి పుర ప్రముఖులకు పుర ప్రముఖులకు, అదేవిధంగా కౌన్సిలర్స్కి అందరికీ అదేవిధంగా నా నమస్కారాలు. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా మన ఈఓ గారికి, అంటే టెంపుల్స్ ఈఓ గారికి కూడా నా నమస్కారాలు. మైనార్టీ సోదరులకు కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ప్రెస్కు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా నమస్కారాలు. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానము రెండు వందల సంవత్సరాల ముందే నిర్మితమైనది. దీనికి తలదాతలుగా అప్పుడు ఉన్నటువంటి మన పేరు కృష్ణ పేరు కులస్తులైనటువంటి పల్లపల్లి నారాయణ శెట్టి గారు, మున్నారాయణ శెట్టి గారి దాతృత్వంతో ఇది ఇన్ని రోజులుగా కాలంలో వస్తూ ఉంది. దీనికి దీనికి ముందు కూడా ఎట్లయితే ఈ కమిటీకి చైర్మన్ అయినటువంటి మురళీకృష్ణ గారికి అనుభవం ఉందన్నమాట దీంట్లో. ఎందుకంటే దీనికి ముందు రెండు మూడు సార్లు ఆయన ఇదే గుడికి చైర్మన్గా ఉన్నారు. కాబట్టి వారికి నా విన్నపం ఏమంటే, వారికి వాళ్ళ తోటి సభ్యులందరికీ నా విన్నపం ఏమంటే, మీరు ఇంతసేపు మన ప్రజలు చెప్పినట్లు, మన నాయకులు చెప్పినట్లు, మన ప్రియతమ నేత మన ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు శాసనసభ్యులు, వారి మూలంగానే ఈరోజు ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు, అన్యథా భావించకూడదని చెప్తున్నాను. అదేవిధంగా నాకు ఇంకో రిక్వెస్ట్ ఏమంటే, ఈ కమిటీ వాళ్ళకి, మీరు కమిటీలో పాతవారు కాబట్టి మీరు అదేవిధంగా ఇక్కడ ఈవో గారిని, అదేవిధంగా ఈ గుళ్ళో ఉన్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన అర్చకులు వాళ్ళని కూడా కలుపుకొని, అదేవిధంగా ఇంతకు ముందు కొంతమంది దాతలు కూడా ఉన్నారన్నమాట ఈ గుడికి, వారిని టౌన్లో ఉన్న పుర ప్రముఖులు కూడా కొంతమంది వచ్చి ఈ గుడికి సేవ చేసినటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఈ గుడికి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు చెప్పారు మన ఎమ్మెల్యే గారు దీనికి నాలుగు లక్షల నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దానికి ట్వంటీ పర్సెంట్ మనము కాంట్రిబ్యూషన్ ఉండాలి. మనం ఇరవై లక్షల ఇరవై ఆ కోటికి ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనం కానీ కడితే ఆ నాలుగు కోట్లు మనకు వస్తుందన్నమాట గవర్నమెంట్కి. ఎందుకంటే కాంట్రిబ్యూషన్ అనేది మెయిన్ అనమాట. ఆ కాంట్రిబ్యూషన్ కడితే ఎయిటీ ల్యాక్స్ రూపీస్ మనకు మిగతా నాలుగు కోట్లు కూడా శాంక్షన్ అవుతుంది. దానికి మీరేం చేయాలంటే కమిటీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ కార్యవర్గ సభ్యులకు చెప్పేది ఏమంటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడి వాళ్ళని కూడా తీసుకెళ్లి అదే విధంగా ఈవో గారిని కూడా తీసుకెళ్ళాలి. వీళ్ళందరూ మీరందరూ కలిసి సమిష్టిగా పనిచేస్తే తప్పకుండా ఈ గుడి అన్ని విధాలా ముందుకు పోతుందని నేను ఆశిస్తున్నాను. మీకు కూడా రాబోయే కాలంలో మంచి పేరు ఉంటుందని, ఈ ఊరికి కూడా మీరు మంచి చేసిన వారు అవుతారని, కాబట్టి తప్పకుండా మీరు ఈ గుడిని అన్ని విధాలా డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఇక్కడ ఉండే కమిటీ వాళ్ళకి అదేవిధంగా మన స్వామి వాళ్ళకి నేను అందరికీ స్వామికి చెప్పేది ఏమంటే, చాలా మంది ఈ గుళ్ళో ఈ కోనేరు తీసేస్తారు, అది కొట్టేస్తారు, ఇది కొట్టేస్తారు అనే భావన చాలా మందికి ప్రజల్లో ఉంది. కాబట్టి మీరేం చేస్తారంటే, ఈ యొక్క మాస్టర్ ప్లాన్ ని డబ్బు వచ్చిన తర్వాత మీరందరూ కూర్చొని ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి ఎక్కడెక్కడ ఏ గుడి కట్టాలా, ఏ విధంగా కట్టాలా, ఎక్కడ కోనేరు వస్తుంది, ఎక్కడ మనము వేరే గుళ్ళు పెట్టాలా అనేది డిస్కస్ చేసి ప్రజలతో కూడా మాట్లాడాలా. ఎందుకంటే మీరు ఓన్గా డిసిషన్ తీసుకునేదానికి లేదు, ఇది ఊరు మధ్యలో ఉంది, పురాతనమైన గుడి కాబట్టి మీరు, ప్రజలు, ఎమ్మెల్యే గారు, దీనికి కావాల్సిన ఇంజనీర్లు అందరూ కూర్చొని డిసిషన్ చేసి తీసుకుంటే బాగుంటుంది. అది కాకుండా ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఈ సభ.
వేరే కులస్తులు మున్నారాయణ శెట్టి గారికి, కీర్తిశేషు మున్నారాయణ శెట్టి గారికి, ఆ కుటుంబానికి ధన్యవాదాలు. అదేవిధంగా మన వేదిక నలించిన పెద్దలు గౌరవ మురళి గారికి, వారి బృందానికి, అదేవిధంగా కూటమి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ శివాలయం పలమనేరులో చాలా పవిత్రంగా ఉంది. ఈ పవిత్రని అంచెలంచెలుగా ఈ మన ఈరోజు అధ్యక్షులు స్వీకరించిన మురళీకృష్ణ వారి బృందం బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారు ఈ శివాలయం డెవలప్మెంట్ కోసం మూడున్నర కోట్లు నాలుగు కోట్లు ఈ మధ్యనే చెప్తున్నాడు, అభివృద్ధి శాంక్షన్ చేసుకుని వస్తున్నాడు. ఈ అభివృద్ధిని అంచెలంచెలు బాగా డెవలప్ చేయాలని కోరుకున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏమంటే శివాలయం భూములు చాలా ఉన్నాయి. ఆ శివాలయం భూములందరూ అన్ని భూములని ఈ మన అధ్యక్షులు వాళ్ళ కూటమి అందరూ కలిసి కాపాడతారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ప్రమాణ స్వీకారం మన ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. నిన్నే ఏదో చిన్న సమస్య ఏర్పడడం వల్ల నిన్న మార్నింగే ఏడు గంటలకే నాకు కాల్ చేసి రేపు నేను ఉండను, దగ్గరుండి నీట్గా ప్రోగ్రాము మీరు అందరూ కలిసి బాగు చేయాలనేసి నిన్నే మాకు చెప్పడం జరిగింది. సో అక్కడ నుంచి ప్రోగ్రాం కూడా నీట్గా అందరికీ ఎవరికి అన్న రారని చెప్పకుండా అందరు అన్న వస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రమాణ స్వీకారం చేస్తున్న మురళీకృష్ణ గారికి, అదేవిధంగా వాళ్ళ యొక్క కమిటీ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఈవో గారు, కమిషనర్ గారు, బాలాజన్న గారు, గౌడన్న గారు మరియు ముందరున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కూటమి నాయకులకు. ఈరోజు ఈ కార్యక్రమము గురించి రెండు మూడు విషయాలు మనము మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆలయానికి సంబంధించి పునర్నిర్మాణానికి సంబంధించి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్కి లెటర్ పెట్టడం జరిగింది. ఆ అమౌంట్ కానీ వచ్చిన వెంటనే ఈ నెలలోనే ఈ యొక్క గుడిని పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతామనేసి ఈ యొక్క కొత్త పాలక మండలి ద్వారా ఈ యొక్క టెంపుల్ని ఇంకా రంగరంగ వైభవంగా బాగా కట్టే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఫ్లోరింగ్ కానీ అన్ని రకాలుగా, ఎందుకంటే ముందర గోపురం వచ్చింది బ్రహ్మాండంగా ఇంకొక వన్ వన్ ఇయర్లో ఆ గోపురం ఫినిష్ అయ్యే లోపలే ఈ యొక్క కార్యక్రమాలు కూడా మొత్తం జరుగుతుందనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ శాంక్షన్ లెటరు అమౌంట్ నాలుగు కోట్లు శాంక్షన్ అయిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామనేసి ఎమ్మెల్యే గారు పుర ప్రజలకు తెలియచేయడం అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారి ద్వారా ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాను. మళ్ళా ఎందుకంటే ఇప్పుడే మరి కొద్ది సమయంలో రావుకాలం కూడా వస్తుంది కాబట్టి
కూడా అమరన్న గారికి ఉంది. ఎందుకంటే ఈశ్వరుని గుడి మనకంతా కూడా పొద్దున్న మన గుడికి వచ్చిపోతేనే ఎన్నో శుభకార్యాలు జరుగుతాయని కూడా ఆ కాశీ విశ్వేశ్వరుని కూడా మనం ఎంతో నమ్మకంతో మనం పూజలంతా చేస్తున్నాము. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి కూడా పురాతన గుడి, మన త్రివేణి సంగమం లాంటి పలమనేరులో కాశీని ఇంకా వచ్చిన లింగం అని ప్రతి ఒక్కరూ కూడా భక్తులు మనోభావాలు కూడా ఆ స్వామి పైన పెట్టుకుంటారు. కాబట్టి మనం ఎవరైతే కోరిన కోరికలు కోరుకుంటామో ఆ పరమశివుడు మన కోరికలంతా తీర్చే దాంట్లో ముందుంటారు. అదేవిధంగా పట్టణ నడిబొడ్డున పెద్దలు ఎంతో సహకారంతో ఈ గుడిని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళని కూడా స్మరించుకోవాలా. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. మున్నారాయణ శెట్టి గారు అంటారు బా రైట్. కాబట్టి వాళ్ళ పెద్దలు వాళ్ళకి అందరికీ కూడా నమస్కారము. కాబట్టి ఈ నూతన కమిటీ కూడా ఈ గుడి కొరకు పలమనేరులో ప్రతి ఒక్క భక్తుల మనోభావం దెబ్బతినకుండా ఎంత విశిష్టం ఉందో దానంతా కూడా మీరు భక్తులు ఒకే మంచి సేవలు అందించి ఇంకా గుడిని ఎంతో అభివృద్ధి చేయాలని ఈ నూతన కమిటీని మా పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేము మీకంతా కూడా ఆశీస్సులు తెలుపుకుంటూ మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు పట్టణ అధ్యక్షులు పుట్టి
బాబు మళ్ళీ సంబంధం మనము ఈయన ఏదో మినిస్టర్ వెళ్ళిపోవాలి.
Sir good morning sir. Sir.